Hi hello viewers, welcome to Aakasham Andhra news. Vijayawada IPAC ఆఫీస్కి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారంటే అసలు ఏంటి, ఏం జరిగిందో స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి ఇది. విజయవాడ ఐప్యాక్ ఆఫీస్కు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆసక్తికరంగా మారిన పరిణామాలు. ఈయన సడన్ గా ఐప్యాక్ ఆఫీస్కి ఎందుకు వెళ్ళాడు విజయవాడ చూద్దాం. ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవాళ విజయవాడలోని ఐప్యాక్ కార్యాలయాన్ని సందర్శించబోతున్నారు. విజయవాడలోని ఐప్యాక్ కార్యాలయాన్ని సందర్శించబోతున్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. నగరంలోని బెంజ్ సర్కిల్ ఉన్న ఐప్యాక్ ఆఫీస్ కు మధ్యాహ్నం 12 గంటలకు వెళ్తారు. అక్కడ 20 నిమిషాల పాటు ఐప్యాక్ టీమ్ తో సమావేశం అవుతారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నీకు అసలు ఈ ఐప్యాక్ ఆఫీస్ తో నీకేం పని జగన్మోహన్ రెడ్డి, దీనికి సమాధానం చెప్పు. 2019 ఎన్నికల సమయంలో కూడా వైఎస్ జగన్ ఐప్యాక్ ఆఫీస్ కు సందర్శించిన సంగతి తెలిసిందే. ఏపీ ఎన్నికల వైఎస్ఆర్సీపీ కోసం పనిచేసిన సంగతి తెలిసిందే. ఐప్యాక్, ఈ ఐప్యాక్ సంస్థను కొంపముంచింది ఆయన ముఖ్యమంత్రి కావడం కారణం. ఈరోజు 12ంటికి వెళ్తారంట ఐప్యాక్ ప్రతినిధులతో ముఖ్యమంత్రి భేటీ. ఇదిగోండి, ఏపీ ఎన్నికల్లో ఐప్యాక్ సంస్థ వైఎస్ఆర్సీపీ ఎన్నికల వ్యూహకర్తగా వ్యవహరించింది. దీంతో ఆ సంస్థ కార్యాలయాన్ని సీఎం జగన్ సందర్శించినట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రి జగన్ విజయవాడ బెంజ్ సర్కిల్లో ఉన్న ఐప్యాక్ సంస్థ కార్యాలయానికి మధ్యాహ్నం 12 గంటలకు చేరుకుంటారు. విజయవాడ బెంజ్ సర్కిల్లో ఉందంట ఐప్యాక్ సంస్థ. ఈ రోజు మధ్యాహ్నం 12ంటికి ఆయన అక్కడ చేరుకుంటారంట. అక్కడ ఐప్యాక్ ప్రతినిధులతో దాదాపు 20 నిమిషాల పాటు చర్చిస్తారు. ఈసారి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ కోసం పనిచేసినందుకు ధన్యవాదాలు తెలియజేయడంతో పాటుగా ఐప్యాక్ ప్రతినిధుల కోసం కొన్ని బహుమతులను జగన్ అందజేస్తున్నట్టు తెలుస్తుంది. ఈయన బహుమతులు ఇస్తాడంటే ఏమిస్తాడో అసలు ఈ ఐప్యాక్ అసలు ఏంటో చూడండి. బీహార్కు చెందిన ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ ను ప్రారంభించారు. యాక్చువల్గా ఇది ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ టీం అనేది 19 ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీ కోసం పనిచేయాలని నిర్ణయం తీసుకున్నారు. ప్రశాంత్ కిషోర్ తన స్ట్రాటజీతో వైఎస్ఆర్సీపీని అధికారంలోకి రావడానికి కీలకంగా వ్యవహరించినా చెప్తారు. కానీ 2019 ఎన్నికల సమయంలో కూడా వైఎస్ జగన్ ఆ పార్టీ కార్యాలయాన్ని సందర్శించారు. 19లో కూడా ఆయన పార్టీ కార్యాలయాన్ని సందర్శించారు. అయితే ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ సంస్థ నుంచి బయటకు వచ్చేసారు. అయితే ఆ స్థానంలో ఆ సంస్థలో పనిచేస్తున్న కొందరు వైఎస్ఆర్సీపీకి ఎన్నికల వ్యూహకర్తగా వ్యవహరించారు. అందుకే ఈసారి కూడా ఐప్యాక్ కార్యాలయం జగన్ వెళ్తున్నారంట. సో కొంతమంది వ్యవహరించారండి సీఎం అవ్వడానికి. ఈయన మొత్తానికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు విజయవాడలో ఉన్న ఐప్యాక్ సంస్థని బెంజ్ సర్కిల్లో ఉన్న ఐప్యాక్ సంస్థను సందర్శించబోతున్నారంట. సో అక్కడ ఉన్న కొంతమందితో కలవబోతున్నారంట. వాళ్ళకి కొన్ని బహుమతులు కూడా ఇవ్వబోతున్నారంట. అంటే ఈ సెంటిమెంట్ గా పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారు 19లో ఈ విధంగా వెళ్ళి నెగ్గానన్న సెంటిమెంట్ ఆయనకుంది. నెక్స్ట్ ఆయన ఏదో రాజశ్యామల యాగం హోమాలు ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, మీరు తల్ల కిందలా తపస్సు చేసినా సరే ఈసారి జనాలందరూ ఎన్డీఏ కూటమి కొట్టారు. ఎందుకంటే ఒకవేళ మీరు అరాచకం చేయకుండా నిజంగా పరిపాలన చేస్తుంటే మీకు గెలిచే ఛాన్స్ ఉండదు. బట్ మీరు అరాచకం, దుర్మార్గం, దరిద్రం, పెంట, అరాచకం, రజకతం, దోపిడి, దుర్మార్గం, దొరతనంగా పరిపాలించారు కాబట్టి జనాలు మీకు బ్రహ్మరథం ఈసారి ఎట్టి పరిస్థితుల్లో పట్టరు, ఎవరు పట్టరు. సో ఎవరు మీరు మాత్రం ఓవర్ కాన్ఫిడెన్స్ పోకండి. ఇలా కేసీఆర్ పోయాడు, ఏమేం చివరికి ఇంట్లో కూర్చోబెట్టారు, మీకు కూడా గతి పట్టబోతున్నాయని జనాలు అంటున్నారు. చూద్దాం ఈయన వ్యూహాల్లో ఈయన స్ట్రాటజీలు ఈయన వేస్తున్నారు కదా. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరికి ప్రజా తీర్పిస్తారో, ప్రజలు ఎవరికి బ్రహ్మరథం పడతారో ఇంకొక 15 రోజుల్లో మనం కూడా చూడొచ్చు. మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.